హలో ఎవ్రీవన్, శ్రీకృష్ణుడు పాలించిన నగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగింది? ఆ ప్రళయానికి కారణం ఏమిటి? దాన్ని ప్రత్యక్షంగా చూసిన వారెవరు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానితో పాటు ఈ మునిగిపోయిన నగరాన్ని చూడడానికి గుజరాత్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Now let's get into the video. Dwaraka ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పరిపాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. కృష్ణుడు పరిపాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధాంలో ద్వారక ఒకటి. ద్వారక అనేక ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడి మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకాకు తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించుకున్నారు. ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. అంధకులు, వృష్టులు, భోజులు ఇందులో భాగస్వాములు. ద్వారకను పాలించిన యాదవులను దశరాస్ అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సత్యాకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు ద్వారకలో నివసించిన యాదవ ప్రముఖుల్లో ముఖ్యులు. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని ఆరు విభాగాలుగా చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో ద్వారక నిర్మితమైంది. రాజ్యసభ మండపం పేరు సుధర్మ సభ. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాల్లో నగరం స్వర్గాన్ని తలపించేది. సముద్ర తీరంలో ఆ ప్రాంతం ఆహా ఆహ్లాదకరంగా ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదహారు సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం మూడు వేల నూట ముప్పై ఎనిమిదిలో జరిగింది. ఆ తర్వాత ముప్పై ఆరేళ్లు శ్రీకృష్ణుడు ద్వారకలో నివసించాడు. కృష్ణుడి తర్వాత యాదవరాజులు పరస్పరం తమలో తామే కలహించుకోవడం వల్ల సామ్రాజ్యం పతనమైనట్లు చెబుతారు. యాదవ కులం కూడా అంతఃకలహాలతో నశిస్తుందని గాంధారి శపించింది. యాదవ సామ్రాజ్యం పతనం తర్వాత బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడని మహాభారతంలో ఉంది. అయితే ఒక బోయవాడి బాణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని మరికొన్ని పురాణాల్లో ఉంది.
శ్రీకృష్ణుడు నూట ఇరవై ఏళ్లు జీవించినట్లు చరిత్ర చెబుతుంది. ఆయన నిర్వాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తిందని సమాచారం. ఆ రోజు సముద్రుడు ఉవ్వెత్తున ఎగిసిపడడం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో పేర్కొనడం గమనార్హం. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందర్నీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకాకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో ద్వారకా సముద్రంలో మునిగిపోతుందని తెలిపాడు. ద్వారకా ప్రజలను సురక్షిత ప్రాంతానికి తరలించాలని సూచించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి అరణ్య బాట పట్టడం, ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా అలా ఆ నగరాన్ని దాటగానే సముద్రం ఉగ్రరూపం దాల్చింది. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచేసింది. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. అసలు పరిశోధనలు ఏమంటున్నాయి? ద్వారకాపురి క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సాగర గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ మేరకు పలు గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ఆనవాళ్లు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరులో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనల్లో ద్వారకా నగరం క్రీస్తు పూర్వం మూడు వేల నూట యాభై ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు విశ్వకర్మ సహాయంతో నిర్మించిన ద్వారకాగా భావించారు. గుజరాత్ తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను విడుదల చేశారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను సేకరించారు. ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పరిశోధనలు మధ్యలోనే నిలిచిపోయాయి. ఏదేమైనా ఈ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. అయితే అయితే సముద్రం అడుగున ఉన్నటువంటి ద్వారకా నగరం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. అయితే గుజరాత్ ప్రభుత్వం ప్రజలు వీక్షించడానికి ఎలాంటి ఏర్పాట్లు చేసింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నావికా దళాలు సబ్మెరైన్లో సముద్రం అడుగు భాగంలో ప్రయాణిస్తుంటారు.
ఇప్పుడు పర్యాటక సంస్థలు కూడా ప్రత్యేకంగా సబ్మెరైన్లను డిజైన్ చేయించి పర్యాటకులకు సముద్ర జీవాల్ని, పగడపు దీవుల్ని, మునిగిపోయిన నిర్మాణాల్ని చూపిస్తున్నాయి. శ్రీకృష్ణుడు పాలించిన రాజ్యంగా, స్వర్గాన్ని తలపించే నగరంగా చెబుతున్న ద్వారకా అవశేషాల్ని బాహ్య ప్రపంచానికి చూపించాలనుకుంది గుజరాత్ ప్రభుత్వం. గోమతి నది అరేబియా సముద్ర సంగమ స్థానం వద్ద ఉంటుంది ద్వారకా. ఆ ప్రదేశమే బెట్ ద్వారకా ద్వీపం. ప్రస్తుతం మూడు వందల అడుగుల లోతులో ఉన్న ఆ ప్రదేశానికి తీసుకెళ్లేందుకు ప్రత్యేకంగా సబ్మెరైన్ సిద్ధం చేయించింది. అందుకోసం మజ్గాన్ డాక్ మెరైన్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ సంస్థ ఇరవై నాలుగు మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, ఇద్దరు డైవర్లు, డాక్టర్, గైడ్లతో అరేబియా మహాసముద్రంలోకి వెళ్లే ఈ సబ్మెరైన్లో ప్రయాణించే ప్రతి ఒక్కరికి ఆక్సిజన్ మాస్క్, స్క్యూబా డ్రెస్ వంటివి అందించి సముద్ర గర్భ విహారంలో ప్రత్యేక అనుభూతికి లోనయ్యేలాగా ఏర్పాట్లు చేశారు. సముద్ర గర్భంలోని వింతల్ని, విశేషాల్ని, పురాతన కాలం నాటి అవశేషాల్ని దగ్గరగా చూపించేదే ఈ సబ్మెరైన్ టూరిజం. ఎన్నో దేశాల్లో ప్రాధాన్యతను సంచరించుకున్న ఈ సబ్మెరైన్ టూరిజం ఇప్పుడు మన దేశంలోనూ తొలిసారి అందుబాటులోకి వచ్చేసింది. విశ్వకర్మ సాయంతో శ్రీకృష్ణుడు నిర్మించిన ఈ సుందర నగరంను మనందరము చూడడానికి వీలుగా ఉంది. ఈ వీడియో మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.